నెల్లూరులో ప్రతి ఏటా జరిగే పెద్దల పండగకు నెల్లూరు సిటీ ఎమ్మెల్యే పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ హాజరయ్యారు. బోడిగడ్డ తోటలో, సమాధుల తోటలో పెద్దలకు పెట్టుకున్న సందర్భంగా ఆయన మొక్కలు నాటారు. పెద్దల ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరికి అవసరమని ఆయన కొనియాడారు. పెద్దల సాంప్రదాయం ప్రకారం బోడిగోడ తోటను అభివృద్ధి చేస్తామని, వైసీపీ ప్రభుత్వమే బోడిగడ్డ తోటను అభివృద్ధి చేసిందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నేతలు, అధికారులు హాజరయ్యారు. నెల్లూరులో ప్రతి ఏటా జరిగే పెద్దల పండగకు నెల్లూరు సిటీ ఎమ్మెల్యే పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ హాజరయ్యారు. బోడిగడ్డ తోటలో, సమాధుల తోటలో పెద్దలకు పెట్టుకున్న సందర్భంగా ఆయన మొక్కలు నాటారు. పెద్దల ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరికి అవసరమని ఆయన కొనియాడారు. పెద్దల సాంప్రదాయం ప్రకారం బోడిగోడ తోటను అభివృద్ధి చేస్తామని, వైసీపీ ప్రభుత్వమే బోడిగడ్డ తోటను అభివృద్ధి చేసిందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నేతలు, అధికారులు హాజరయ్యారు.
నెల్లూరు నగర ప్రజలకు ఏదైతే శ్మశాన వాటికలో తమ తమ కుటుంబ సభ్యులను కోల్పోయిన వాళ్ళకి కావచ్చు, ఆత్మీయులను కోల్పోయిన వాళ్ళకి కావచ్చు, వాళ్ళకి ఇక్కడికి వచ్చి బట్టలు కానీ లేకపోతే వాళ్ళని స్మరించుకునే కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. అందరికీ కూడా వాళ్ళ ఆత్మశాంతి చాలని. బోడిగోడ తోట గతంలో ఇక్కడ గత ప్రభుత్వం బోడిగోడ తోటలో ఒక డంప్ యార్డ్గా ఉన్నదాన్ని ఇక్కడి నుంచి పూర్తిగా కూడా హిందూ శ్మశాన వాటికలో శ్మశానంలో డంప్ అనేది పూర్తిగా క్లియర్ చేయడం జరిగింది. ఎక్కడప్పుడు కూడా ఇక్కడ డంప్ అనేది ఉండదు. సో దీన్ని కూడా పూర్తిగా కూడా ఇంకా కూడా దీన్ని డెవలప్ చేయటం, ఏదైతే డంప్ ఉన్న ఏరియాని లో చెట్లు ఇంకా మంచి ప్లాంటేషన్స్ ని తీసుకురావడం జరుగుతుంది. అలాగే ఇక్కడ పూడిక ఉన్న వాళ్ళకి కడుక్కునే దానికి కానీ స్నానాలు చేసుకునే దానికి కూడా వసతులు కూడా దాంట్లోనే కట్టించడం జరుగుతుంది. ఇప్పటికే ఏదైతే బోడిగోడ తోటలో ఉన్న ముందు నరవపాలెం ఉన్న ఇల్లులు అన్నీ కూడా గుడిసెలన్నీ కూడా అన్ని ఇబ్బందులుగా ఉంటాయి, అన్ని కూడా పూర్తిగా కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నీట్గా తొలగించి మొత్తం అంతా కూడా క్లీన్ చేయడం జరిగింది. ఏర్పాట్లు అన్నీ కూడా ఇప్పుడు అధికారులందరూ కూడా బాగా చేశారు. సో అందరికీ కూడా మరోసారి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తాను.